నమో భగవతే వాసుదేవాయ. ప్రొద్దుటూరులో ఈ అన్నదానం నేను చేయడానికి గల ఒక్క సెకండ్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రొద్దుటూరులో ఈ అన్నదాన కార్యక్రమము రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై మూడు అక్షయ తదియ అక్షయ తదియ నుండి ఈ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టినా నేను. ఈ అన్నదాన కార్యక్రమం నాకు చేయాలా అనేది ఎందుకు కల్పించింది అంటే గిన కరోనాలో అనేది నేను ఆకలి బాధలు అనేది చూసిన చాలా మందిని. ఎందుకంటే కరోనా టైంలో ఎక్కడ పనులు దొరక, పనులు ఉన్నా కూడా పనులు ఇవ్వలేక ఎవరు కూడా, ఎందుకంటే మా ఇంటికి అతను వచ్చి పని చేసిపోతే కరోనా వస్తాదో ఏమొస్తాదో ఆ చావు భయంతో ఆకలి అనేది విలయతాండవం చేస్తుంది ఆ టైంలో. అటువంటి టైంలో నన్ను ప్రొద్దుటూరులో అప్పట్లో డిఎస్పి లోపారి సుధాకర్ సార్ గారు ఉన్నారు. ఆయన పిలిచి ఇట్లా రాజగోపాల్ గారు మీరేమన్నా ఒక వారం రోజులు అన్నం పెట్టగలుగుతారా జనానికి అంటే ఎంత ఎంతమందికి పెట్టాలి సార్ అని, మీ ఇష్టం పెట్టేది మీరు కదా, నేను ఎంతమందికి అని ఎలా చెప్పమంటా ఉన్నారు. అప్పుడు రోజు పన్నెండు వందల మందికి వండించి అన్నము పప్పు పెరుగన్నము ప్యాకెట్లు కట్టించి ఊర్లో నేనే సప్లై చేశాను. నాకు లైసెన్స్ ఆయన తిరిగి పంచును అన్నాడు. అప్పుడు చాలా చోట్ల షెల్టర్లు పెట్టినాడు. బయట నుంచి వచ్చిన బయట ఊర్లలో వచ్చే వాళ్ళు ఇక్కడే నిలబడి పోయినారు. డ్రైవర్లు అయితేనేం వర్కర్లు ఎవరు కూడా పనులు చేసుకునే వాళ్ళు, బీహారు ఉత్తరప్రదేశ్ అలాంటి వాళ్ళు. ఆ టైంలో వాళ్ళకి అన్నం దొరకడం అనేది చాలా గగనంగా ఉంది. అటువంటి టైంలో పన్నెండు రోజులు నుంచి పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు రోజులు అన్నం పెట్టినా నేను. హాస్పిటల్కి వచ్చే వాళ్లకు జనరల్ హాస్పిటల్ దగ్గర ఒక కౌంటరు, ఈ షెల్టర్ల దగ్గర మైదుకూరు రోడ్లో సంజీవ నగరు, అమృతా నగరు ఇట్లా మేమే వ్యాన్ వేసుకొని పోయి ఇస్తా వచ్చినాం ప్రతి ఒక్కరికి. అప్పుడు అనిపించింది ఏదన్నా చే అప్పుడు కరోనా క్రమేణా తగ్గిపోయింది, మనం ఏదన్నా చేయాలనుకుంటే ఒక అన్నదానమే చాలా విలువైనది. ఎందుకంటే మనిషి సగటు భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో నేను ఇండియా టుడేలో దాదాపు ఒక మూడేళ్ల క్రితం చదివిన ఒక కాలం చదివిన, సగటు ఇండియాలో నలభై కోట్ల మంది రోజు అన్నం తినే వాళ్ళు ఉండారని రాసినారు. దాదాపు ఇంకా తొంభై కోట్లు అంటే ఒక ముప్పై నలభై కోట్లు వారంలో ఒక రోజు రెండు రోజులు, మిగతా వాళ్ళు ఏదన్నా రొట్టె ముక్కలు టీము ఇలాంటి తిని కాలం గడుపుతున్నారు. అప్పుడు ఆ కాలంలో ఒకటి చదివిన, సగటు మనిషి బతకాలంటే వారానికి ఒక రోజు కడుపు నిండా అన్నం తిన్నా కూడా భగవంతుడు ఏం రాసింటాడో, ఆయుష్ ఎంతకాలం రాసింటాడో, మిగతా ఐదు రోజులు నీళ్లు తాగైనా బతకొచ్చు మనిషి. ఆ ఒక్క రోజు నేను అన్నం పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ఈ అన్నదాన కార్యక్రమమైన ఈ బృహత్తరమైన కార్యక్రమము మా నాయన పేరుతో తలపెట్టి ప్రొద్దుటూరులో స్టార్ట్ చేసిన. దీంట్లో ఎటువంటి నాకు ఎవరు పెట్టు అని చెప్పాలా, ఏమీ చేయలే. ఫస్ట్ ఆయన పిలిచి అడగడము, ఆ కరోనాలో పెట్టడము, మనం ఏదన్నా చేస్తే ప్రొద్దుటూరులో పది మందికి ఉపయోగపడాలా, మనం చేసిన మేలు గుర్తుండాలంటే ఇప్పుడు నేను చేసిన వ్యాపార పరంగా ఎంతో మంది ఇబ్బంది పడిన ఆర్థికంగా అది సాయం చేసినా అది అనుకుంటారో లేదో కానీ ఇక్కడ తినిపోయిన ఈ కూడలి అనువరాల దగ్గర ఒకటి, పాత బస్ స్టాండు, పెద్దమ్మ గుడి దగ్గర పౌర్ణానికి పెడతా. ఆ పొద్దు వీళ్ళంతా తినిపోయి అన్నమన్నా చాలా బాగుందన్నా మీరు పెట్టిన అన్నము, ఈ పొద్దు మా కడుపు నిండింది అంటే ఆ మాట చెప్తే నాకు ఆ రోజు నిజంగా అన్నం కూడా తినబుద్ధి కాదు, అంత సంతోషంగా ఉంటుంది. దీనికోసం మనం ఏమన్నా చేస్తే కూడా శక్తి వంచన లేకుండా చేయాలా అన్నదాన కార్యక్రమం అనేది ఈ మొదలు పెట్టినా ఖచ్చితంగా ఒక పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాలు అవతల భగవంతుడు నాకు శక్తినిస్తే ఆ పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా పెట్టగలుగుతాను నేను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పి పెట్టినా నేను, ఎన్ని రోజులు నువ్వు పెడతావని అడిగితే పన్నెండు సంవత్సరాలు ఖచ్చితంగా పెడతా, ప్రతి శనివారం పెడతా. ఇంకా వీలై భగవంతుడు ఇంకా ఇచ్చినాడు నాకు అనుకో ఇంకొక రోజు పెంచనే పెంచుతా, కానీ దీనైతే ఎప్పటికీ తగ్గించను. ఈ అన్నదాన కార్యక్రమము నిర్విఘ్నంగా ప్రతి శనివారము వెయ్యి మందికి నూట ఇరవై ఐదు కేల బియ్యం ఉడికేసి జనానికి పెడతాం. మేము పెట్టే అన్నం కూడా చాలా రుచికరంగా ఉంది అంటారు. ఈ అన్నదానానికి సహకరించిన ప్రతి ఒక్కరు నా స్నేహితులే ఉండేవాళ్ళు. ఎవ్వరు కూడా నాకు బయట లేబర్కి వచ్చి పని చేస్తే ఎవరితో చేయించుకోలే నేను. నా స్నేహితులే నువ్వు చేసే దాంట్లో మేము కూడా నీకు తోడుంటాం అని నిలబడి ఇక్కడ వడ్డిస్తున్నారు. నా స్నేహితులకు అట్లే మీడియాకు నేను చేసిన ప్రతి కార్యక్రమం పబ్లిక్ తెలియజేస్తుంది. మీడియాకు ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను. ఈ అన్నదాన కార్యక్రమంలో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఎప్పటికీ రుణపడి ఉంటా. పన్నెండు సంవత్సరాల కాలం అయితే ఈ అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపుతూ ఉంటా.
టేస్ట్ సూపర్గా ఉంది. అన్నం బాగుంది, టేస్ట్ సూపర్గా ఉంది. వారానికి ఒక రోజు పెట్టే చాలు, మనస్ఫూర్తిగా పెడతారు. ప్రతి వారం పెడతారు. ఒక వారం అక్కడ, ఒక వారం ఇక్కడ పెట్టే మనస్ఫూర్తిగా పెడతారు. పెట్టే మనస్ఫూర్తిగా పెడతారు. అది మా సంతోషం.
అన్నం బాగుంటుందా?
సూపర్ అండి, టేస్ట్ బాగుంది.
క్యాంటీన్లో ఉన్నట్టే.